నమస్తే. రీసెంట్గా జరిగిన Telangana లో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ అత్యధిక మున్సిపాలిటీలను కైవసం చేసుకుంది. దాదాపుగా ఎనభై మూడు మున్సిపాలిటీలను హస్తం పార్టీ హస్తగతం చేసుకుంది. ఫలితాల కౌంటింగ్ ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఆరున పూర్తిగా జరిగి ఫలితాలు విడుదలయ్యేపటికి కాంగ్రెస్ పార్టీ Telangana లోనే అత్యధిక విజయం సాధించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే నూట పదహారు మున్సిపాలిటీల్లో నూ ఎనభై మూడు మున్సిపాలిటీల్లో గెలిచినట్లు కూడా, ముఖ్యంగా ఆధిక్యంలో ఉన్నట్లు కూడా గెలిచి గెలిచిందని పూర్తిగా క్లియర్ కట్ మెజార్టీ ఏదో వచ్చింది. అయితే కాంగ్రెస్ గత ఎన్నికల్లో అంటే రెండు వేల ఇరవై ఆరు ఎన్నికలతో పోలిస్తే ఇది చాలా పెద్ద విజయం సాధించిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ రెండు వేల ఐదు వందల ఎనభై రెండు మున్సిపాలిటీ వార్డుల్లో ఘన విజయం, అంటే ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అయితే రెండు వేల ఐదు వందల ఎనభై రెండు మున్సిపాలిటీ వార్డుల్లో అత్యధికంగా పదిహేను వందల ముప్పై ఏడు వార్డులు గెలుచుకుందనమాట. ఇది గత రికార్డును అధిగమించింది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున తన యొక్క ఆధిక్యతను అయితే చూపించుకుంది. రైట్. అయితే పలు పట్టణాల్లో అలాగే పార్లమెంట్ స్థాయి నాయకులు, స్థానిక నాయకులు గెలుపొందారు. అంటే రీసెంట్గా ఏదైతే ఈ నెల పదకొండవ తేదీన జరిగిన ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలకు సంబంధించి నిన్న అంటే పదమూడవ తేదీన ఒక రిజల్ట్ అయితే వచ్చింది. అందులో కాంగ్రెస్ పార్టీ ఎనభై మూడు మున్సిపాలిటీలు గెలుచుకుంది. ఆ ఎనభై మూడు మున్సిపాలిటీలు ఏవనేది ఒకసారి మనం చూసినట్లయితే నర్సాపూర్ కాంగ్రెస్ కైవసం చేసుకుంది, చెర్యాల, గజ్వేల్, అలాగే ఆలేరు, దుబ్బాక, సో ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీని గెలుచుకుంది. అలాగే మదిర, ఆందోల్, అలాగే వైరా, జహీరాబాద్, అశ్వారావుపేట ఇవన్నీ కూడా క్లీన్ స్వీప్ చేసింది. ఎక్కడా కూడా ప్రతిపక్ష పార్టీలకు అటు brs కానీ అటు బీజేపీకి కానీ ఛాన్స్ ఇవ్వకుండా మదిర, ఆందోల్, వైరా, జహీరాబాద్, అశ్వారావుపేట అయితే కైవసం చేసుకుంది. వీటితో పాటుగా నారాయణ ఖేడ్, ఇల్లందు, గుమ్మడిదల, కోస్గి, అలాగే ఏదులాపురం, ముఖ్యంగా ఇక్కడ ఇస్నాపూర్, జిన్నారం, కొడంగల్ కూడా పూర్తిగా మొత్తం అంతా కూడాను కాంగ్రెస్ పార్టీని కైవసం చేసుకుంది. ఇక సదాశివపేట, నారాయణపేట, ఆదిలాబాద్, మక్తల్, ఆసిఫాబాద్, గద్వాల్, నిర్మల్, కొల్లాపూర్, కాగజ్ నగర్ అన్నీ కూడాను కాంగ్రెస్ పార్టీనే హస్త విజయడాక మోగించింది. ఇక్కడ నాగర్ కర్నూల్, బెల్లంపల్లి, వనపర్తి, ఆర్మూరు, ఆమన్గల్, అలాగే బోధన్, బాన్సువాడ, పరిగి, కామారెడ్డి ఇవన్నీ కూడాను అసలు కామారెడ్డిలో అయితే నువ్వా నేనా నువ్వా నేనా అంత చాలా చాలా టఫ్ ఫైట్ వచ్చింది. ఎందుకంటే గతంలో అక్కడ ఇద్దరు ముఖ్యమంత్రుల అభ్యర్థుల్ని, అంటే ఇటు రేవంత్ రెడ్డి కానీ kcr కానీ ఇద్దరిని కూడా కామారెడ్డిలో బీజేపీ అభ్యర్థి ఓడించాడు, ఆయనే కాటిపల్లి వెంకటరమణారెడ్డి. రైట్. ఈ వెంకటరమణారెడ్డికి సంబంధించి అక్కడ ఈసారి ఖచ్చితంగా మున్సిపాలిటీని కూడా కైవసం చేసుకుంటారనుకున్నారు. అంటే చివరి వరకు కూడాను నువ్వా నేనా అంటూ ఇటు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్గా నడిచిందనమాట. ఇక తాండూరు, చొప్పదండి, వికారాబాద్, హుజురాబాద్, చేవెళ్ళ, జమ్మికుంట, మోయినాబాద్, జగిత్యాల ఇవన్నీ కూడా కాంగ్రెస్ గెలిచింది. అలాగే చంద్రపల్లి, సిరిసిల్ల, అలాగే షాద్ నగర్, వేములవాడ, ఇక భువనగిరి, హుస్నాబాద్, చౌటుప్పల్, మెట్పల్లి, భూదాన్, పోచంపల్లి ఇక్కడ, తర్వాత పెద్దపల్లి, తిరుమలగిరి, మంథని, ఆలేరు, ధర్మపురి, యాదగిరిగుట్ల, కోరుట్ల, అలాగే దేవరకొండ, ఏదులాపురం, అలాగే మిర్యాలగూడ, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ తన సత్తా చాటింది. ఎక్కడా కూడా మిగిలిన పార్టీలకు అసలు అవకాశం ఇవ్వకుండానే కాంగ్రెస్ పార్టీ వన్ సైడెడ్గా వెళ్ళిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మెదక్ ఇక్కడ చూసుకున్నట్టయితే మెదక్ మొదటి నుంచి brs హస్తగతం అవుతుంది, ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ విజయడంకా మోగిస్తుంది అనుకుంటున్న తరుణంలోనే. కానీ ఇక్కడ ఫైట్ చాలా చాలా బిగ్ ఫైట్ నడిచింది, చాలా టఫ్. ఇక పూర్తిగా brs ఆధిక్యం అనుకుంటున్న తరుణంలోనే చివరాఖరుకు ఎటకేలకు మెదక్ను కూడా కాంగ్రెస్ గెలిచింది. అలాగే దీంతో పాటుగా నర్సాపూర్, అలాగే కోదాడ, గజ్వేల్, సూర్యాపేట, సంగారెడ్డి, పరకాల, అలాగే దుబ్బాక, స్టేషన్ ఘన్పూర్, ఇవన్నీ కూడాను కాంగ్రెస్ పార్టీనే గెలుచుకుంది. రైట్, ఆల్మోస్ట్ చూసుకున్నట్టయితే నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు సంబంధించిన అన్నీ కూడా. ఇందులో చూస్తే అత్యధికంగా ఎనభై మూడు శాతం, గతంలో ఎన్నడూ లేని విధంగా రెండు వేల ఇరవైతో కంపేర్ చేసుకుంటే చాలా పెద్ద మెజారిటీ వచ్చింది కాంగ్రెస్ పార్టీకి. అయితే ఇక్కడ కాంగ్రెస్ ఈ యొక్క మూడేళ్ల పరిపాలనలో ప్రజల వైపు నుంచి నెగిటివ్ లేదనేది చాలామంది విశ్లేషకులు చెప్తున్నారు. కానీ గ్రౌండ్లో నిజంగానే నెగిటివ్ ఉంటే ఇన్ని మెజారిటీ, ఇంత ఇన్ని స్థానాలు ఇస్తారా అనేది కూడా ఇక్కడ ఒక పెద్ద ప్రశ్న. రైట్, కాకపోతే ఇక్కడ brs కానీ బీజేపీ కానీ చెప్పేది ఏంటంటే ఇండిపెండెంట్లు కానీ కొంతమంది brs అభ్యర్థులు కానీ కిడ్నాప్ చేసి మరి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారంగా వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి వాళ్ళకి మద్దతు పలికే విధంగా మాట్లాడుకున్నారని చెప్పేసి ఇటుపక్క brs బీజేపీ కూడా చెప్తున్నాయి. సో ఓవరాల్గా కాంగ్రెస్ పార్టీ గెలిచిన ఈ యొక్క ఎనభై మూడు స్థానాలపైన మీ అభిప్రాయం ఏంటి?